రాజీవ్ గారు, ఎక్కడ పొత్తుల విషయంలో కానీ కూటమిలో కానీ ఎక్కడా పీటముడి లేదు, మేము ఆల్రెడీ అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నాం అనేది విజయ్ కుమార్ గారు చెప్తుంది. మనకు బయట నుంచి కూడా వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే తొంభై స్థానాలకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చింది, అంటే సింగిల్ నేమ్ అనేది ఫిక్స్ చేసుకున్నారు, మిగతా చోట్ల ఒకటి రెండు అభ్యర్థుల పోటీ సహజంగా ఇది ఉండేదే ఎన్నికల ప్రక్రియలో అనేది విజయ్ కుమార్ గారు ఇస్తున్న వివరణ. మరోవైపు వినీషారెడ్డి గారి కామెంట్స్ కూడా మీరు చూశారు.
సతీష్ గారు, మీకు మీతో పాటు పాల్గొన్న ప్యానలిస్ట్ కి Ten TV News ఛానల్ వీక్షకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శుభోదయం అని అంటూ ఉంటాను ఎప్పుడు కూడా, బట్ ఈ రోజు బాధోదయం అని అంటాను.
నమస్తే అండి. అవును, అందుకే డిబేట్ కూడా ఆలస్యంగా ప్రారంభమైందండి.
ఎందుకంటే ఒక యువ ఎస్ ఒక ఒక యువ ఎమ్మెల్యే, ఎందుకంటే మాలాంటి యువకులు అందరూ యువకులు కానీ ఇప్పుడు వినీషారెడ్డి గారు కానీ అందరూ కూడా ఒక జీవితాశం, జీవితం మొత్తం కష్టపడితే ఎమ్మెల్యే అనేటువంటి దాన్ని సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తారు, ప్రజాసేవ చేయాలని.
అవును.
అటువంటిది ఇటీవలే ఎమ్మెల్యే అయ్యి అనుకోకుండా దురదృష్టవశాత్తు కారు ప్రమాదంలో మృతి చెందడం అత్యంత బాధాకరం, విషాదకరమైనటువంటి అంశం. ఆమెకి ఆమె కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ భగవంతుడు కుటుంబాన్ని కాచి కాపాడాలని భగవంతుడు ప్రార్థిస్తున్నా.
ఓకే.
ఒకటి. రెండు, ఏ పొత్తుల గురించి అన్నారో ఇక్కడ ఇంకా నేను కొత్తగా ఏం మాట్లాడక్కర్లేదండి. వీళ్ళ కూటమి కన్ఫ్యూజన్ కూటమి అనేటువంటిది ఇప్పుడే అర్థమైపోయింది వెరీ క్లియర్ గా లైవ్ లో. ఒక పక్క తెలుగుదేశం వాళ్ళు ఏమో లేదు మమ్మల్ని అమిత్ షా గారు ఆహ్వానించారు, మాకు రెడ్ కార్పెట్ వేశారు అని అంటే, ఇంకో పక్క ఏమో నిన్న కాక మొన్న పవన్ కళ్యాణ్ ఏమో ఈ తెలుగుదేశాన్ని ఆ బీజేపీని కలపడానికి నేను నానా చేవాట్లు తిన్నాను, నానా తిట్లు తిన్నాను అని ఢిల్లీ పెద్దల దగ్గర ఆయన చెప్తే, ఇంకో పక్క వినీషా గారేమో మీరు దయచేసి అలా మాట్లాడద్దు, మీరు మా ఇంటికి వస్తామన్న ఇండికేషన్స్ ఇస్తేనే కదా మేము మిమ్మల్ని పిలిచాము అంటే, ఎవరు ఎవరి కోసం వెంపర్లాడుతున్నారు, ఎవరు ఎవరి కోసం ఇది అవుతున్నారు అన్నటువంటి విషయం ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. వీళ్ళ పొత్తులు అనేటువంటిది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అనే కుంభస్థలాన్ని ఢీ కొట్టాలనేటువంటి లక్ష్యంతోనే తప్ప అధికారం అనే దాహం కోసం తప్పితే కేవలం రాష్ట్రానికి మంచి చేయాలనే ఆలోచనతో ఎక్కడా కాదు. ఈ పొత్తులు అనేటువంటివి కుయుక్తులతో కూడినటువంటి పొత్తులు, కౌగులింతలు కౌగులించుకుంటూనే కత్తులు దూసుకునే పొత్తులు.
ఓకే.
ఈ పొత్తులు వాళ్ళ రాజకీయ పార్టీలకే కాదు ప్రజాస్వామ్యానికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రమాదకరం, హానికరం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అనే నాయకుడు సింగిల్ గా వెళ్తున్నారు. మా క్లారిటీ మాకుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఇంతమంది మూకుమ్మడిగా ముప్పెట్ట దాడి చేయటానికి మహాకూటమి అనుకుని మాయాకూటమి రూపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాబోతున్నారే.
ఓకే.
ఒకే ఒక్క అంశాన్ని చెప్పమని అడుగుతున్నా, ఐదేళ్లు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈ ఐదేళ్లలో మా నా వల్ల మీకు మంచి లబ్ధి, మేలు, అభివృద్ధి జరిగితేనే ఓటేయండి అని షంషేర్ గా చెప్తున్నాడు.
ఓకే.
రెండు వేల పద్నాలుగు నుంచి రేపు ఇరవై నాలుగు ఎన్నికలు అయ్యే వరకు పదేళ్లు బీజేపీ పరిపాలించింది. పద్నాలుగు నుండి పంతొమ్మిది, అంతకుముందు మరో తొమ్మిదేళ్ళు పద్నాలుగేళ్ళు చంద్రబాబు పరిపాలించాడు. మీ ముగ్గు మీరే కదా కలుస్తున్నారు. మీరు బయటకు వచ్చి నా పద్నాలుగేళ్ల పాలన, మోడీ గారు పదేళ్ల పాలన చూసి నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం ఉందా?
అంటే కొండ రాజీవ్ గారు మీరు ఒంటరిగా వస్తున్నారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఒంటరిగా రావాలంటాం కరెక్టేనా? ఇప్పుడు పొత్తులు అనేవి ఎక్కడైనా జరిగేవి కదా. ఇప్పుడు ఎన్డీఏ ఆల్రెడీ ఉంది, భారతీయ జనతా పార్టీకి ఇండివిజువల్గానే బలం ఉంది, కానీ కొన్ని పార్టీలు ఉన్నాయి ఎన్డీఏలో.
సార్ ఒకటి, పొత్తులు అనేటువంటివి ఏమి తప్పు కాదు, పొత్తులు అనేటువంటివి రాజ్యాంగ విరుద్ధం కాదు. కాకపోతే ఎవరు ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎలా పొత్తు పెట్టుకుంటున్నారు అన్నటువంటిది ప్రజలు ఆలోచిస్తారు.
ఓకే.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అనేక పార్టీలతో పొత్తు పెట్టుకుంటుంది. ఈ జనసేన పార్టీ అనేక రాజకీయ పార్టీలతో, ఎక్సెప్ట్ నాకు తెలిసి కేఏ పాల్ పార్టీ తప్పితే అన్ని పార్టీలతో కూడా జనసేన తిరిగింది. తెలుగుదేశం పరిస్థితి కూడా అంతే. వీళ్ళ ముగ్గురు దొందు దొందే కాబట్టి వీళ్ళ కలవటంలో పెద్ద వింతేం లేదు.
Okay okay okay
అయితే ఒకటి సమాధానం చెప్పాలి, నాకు అక్కర్లా, ప్రజలకు చెప్పమని అడుగుతున్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే బాలకృష్ణ గారిని పెట్టి మోడీ గారిని టీలో ఏ గాని నపుంసకుడని వాళ్ళ భార్యను తిట్టించి అమిత్ షా గారి కారు మీద రాళ్లదాడి చేయించి నాకు మనవడున్నాడు దేవాంశు, నాకు భార్యతో భువనేశ్వరి, ఎవరి మోడీ అని చెప్పి పచ్చిగా మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడుతో మీరెళ్ళి వాళ్ళు చంకెక్కాల్సిన అవసరం మీకేం వచ్చింది?
అంటే రాజీవ్ గారు
మీకెంత సిగ్గులేదు? అన్ని తిట్లు తిట్టి కలవడానికి వాళ్ళకెంత సిగ్గులేదు?
రైట్ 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 ఒక అలాంటి పదాలు వద్దు కానీ రాజీవ్ గారు రాజీవ్ గారు రాజీవ్ గారు ఇక్కడ ఇక్కడ ఓకే మీరు అన్నట్టుగా కొన్ని వ్యాఖ్యలు ఇవన్నీ అంశం ఒకటి, కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి టీడీపీకి వాళ్ళిద్దరి మధ్య లేని అభ్యంతరం మీకెందుకు?
అది మీరు మీరు మాట్లాడుకోండి. చెప్పండి సార్. సార్ ఒకటి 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 చెప్తాను సార్, వాళ్ళు తిట్టుకుంటారు, వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు కలిసిపోతారంటే మాకేం అభ్యంతరం? చూసే ప్రజలకే నీచంగా చండాలంగా ఉంటది.
Okay
దాని రిజల్ట్ ఎన్నికల తర్వాత తెలిసిపోతుంది కదా.
okay
ఒకే ఒక మాట, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఏమిచ్చింది, పాచిపోయిన లడ్లు ఇచ్చింది అన్నాడు.
okay
ఈ రోజు బిర్యానీలు పెట్టారా, దమ్ బిర్యానీలా, చికెన్ బిర్యానీలా? ఏం తిని వెళ్ళి కలిశాడు?
okay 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 right okay okay Rajiv గారు ఒక్క నిమిషం.
ఏం తిని Chandrababu Naidu పార్టీని బీజేపీతో కలపడానికి అన్ని తిట్లు కాయాల్సి వచ్చింది పవన్ కళ్యాణ్.
ఓకే ఓకే విజయ్ గారు.
ఇంకో విషయం సార్, ఇక్కడ ఒక మాట sir, if you allow me only one word. ఇప్పుడు ఈ పొత్తులో భాగంగా వాళ్ళ సమాధానాలు చాలా మందికి చెప్పాలి. వాళ్ళ సీట్లు ఎలా పోతున్నాయి, వాళ్ళు ఎంత కన్ఫ్యూజన్ ఉన్నారు, మేము ఎంత క్లారిటీలో ప్రజలకు తెలుసు.
ఓకే
అయితే ఒక పక్క ఒక పక్క నిన్న కాక మొన్న ముద్రగడ గారి స్టేట్మెంట్ మీరు చూడండి, పవన్ వస్తే ఓ నమస్కారం, రాకపోతే రెండు నమస్కారాలు. అక్కడ పవన్ క్లారిటీ లేదు. పోనీ హరిరామ్ జోగయ్య గారు అరవై సీట్ల కన్నా తక్కువ జనసేన తీసుకుంటే మనకు మనం ఊరేసుకున్నట్టే అని ఆయన అన్నాడు. వీళ్ళు ఎవరికి సమాధానాలు చెప్తారు?
okay okay
కేవలం రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి Jaganmohan Reddy గారు అనే వ్యక్తిని ఢీకొట్టడానికి కలుస్తున్నారు తప్పితే ప్రజాస్వామ్యం కోసం, రాష్ట్ర మంచి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసే కూటమి కాదు ఇది.
okay okay okay
వాళ్ళ రాజకీయ దాహం తీర్చుకోవడానికి కలుస్తున్నారు.
okay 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 right right Rajiv గారు రాజీవ్ గారు ఒక్క నిమిషం.